ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్కు షాక్ల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. పలు జిల్లాలో బీఆర్ఎస్ నేతలు పార్టీని వీడుతున్నారు. తాజాగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం కొండపాక మండలంలోని పలు గ్రామాల బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. సిద్దిపేట డీసీసీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో కొండపాక మాజీ ఎంపీపీ అనంతుల పద్మా నరేందర్ 100 మందికి పైగా ఇతర పార్టీల నేతలు కాంగ్రెస్లో చేరారు. రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabakar వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన నియంతృత్వంతో అప్రజాస్వామ్యంగా కొనసాగిందన్నారు. డిసెంబర్ 7న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టామని, ప్రగతి భవన్ను జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చుకున్నామని అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో 2 గ్యారంటీ స్కీమ్స్ అమలు చేశామని చెప్పుకొచ్చారు. పేదలకు ఎంతగానో ఉపయోగపడే 500కే గ్యాస్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను అమలు చేశామన్నారు. 11 నుంచి ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, ఈ ప్రజా ప్రభుత్వం మరింత ముందుకు పోవాలంటే దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే మరింత ముందుకు పోదామని, కేంద్రం సహకారం ఇస్తే మంచిదని, లేకపోతే బరాబర్ కొట్లాడతామని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని, దళితులకు 3 ఎకరాల భూములు ఇవ్వలేదని, నిరుద్యోగ భృతి ఇవ్వలేదని విమర్శించారు. పార్లమెంటుతో పాటు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని మంత్రి ponnam prabakar ధీమా వ్యక్తం చేశారు.